అలస్కా వేదికగా ట్రంప్, పుతిన్ మధ్య కీలక చర్చలు. ఉక్రెయిన్ రష్యా యుద్ధంపై చర్చల్లో గణనీయమైన పురోగతి సాధించామన్న అమెరికా అధ్యక్షుడు. తదుపరి సమావేశం మాస్కోలో నిర్వహిస్తామన్న పుతిన్. ప్రభుత్వ విధానాలు నిర్మాణ రంగం రాష్ట్రాభివృద్ధికి గ్రోత్ ఇంజన్స్ లాంటివన్న సీఎం రేవంత్ రెడ్డి. పెట్టుబడుల విషయంలో స్థానికులకే తమ మొదటి ప్రాధాన్యముంటుందని హామీ. రాష్ట్రంలో డ్రైపోర్ట్ ఏర్పాటుకు త్వరలో అనుమతులు రానున్నట్టు వెల్లడి. దేశవ్యాప్తంగా ఘనంగా జరిగిన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఎర్రకోట నుంచి ప్రధాని మోదీ కీలక నిర్ణయాల ప్రకటన. ఉగ్రవాదానికి ఆపరేషన్ సింధూర్తో సమాధానం చెప్పామన్న మోదీ. గోల్కొండలో మెరిసిన మువ్వన్నెల జెండా. ఎన్నికల హామీలను ప్రభుత్వం అమలు చేస్తుందన్న సీఎం రేవంత్ రెడ్డి. రైతులు, మహిళలు, పేదల అభ్యున్నతికి పెద్దపీట వేశామని వెల్లడి. అనారోగ్యంతో నాగాలాండ్ గవర్నర్ గణేశన్ ఆకస్మిక మృతి. సంతాపం తెలిపిన రాష్ట్రపతి, ప్రధాని మోదీ. హైదరాబాద్ వ్యాప్తంగా నిన్న రాత్రి దంచికొట్టిన వర్షం. పలు లోతట్టు ప్రాంతాల్లో చేరిన వరద నీరు. మరో రెండు రోజుల పాటు భారీ వర్షాలు ఉంటాయన్న వాతావరణ కేంద్రం.